మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ బాలాజీ నగర్లో మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపే లక్ష్యంగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశానుసారంగా ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ సారథ్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ పాల్గొన్నారు. వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలలో కొన్ని పథకాలు అమల్లోకి వచ్చాయని, మిగతా పథకాలను పార్లమెంటు ఎన్నికల తర్వాత అవి కూడా అమలు చేస్తామని ఆయన అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడు ముల్లి జంగయ్య పావని యాదవ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాజీ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నవాళ్లు మాయమాటలతో నియోజకవర్గ ప్రజల్లో మభ్యపెట్టి పబ్బం గడిపారని, ఆయన గెలుపు కొరకు నా భార్య ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, నేను, మా కౌన్సిలర్లు మరియు మా కార్యకర్తలు కలిసి కష్టపడి రెండు వేల ఎనిమిది వందల మెజార్టీతో గెలిపిస్తే మాపై అవిశ్వాస తీర్మానం పెడితే బండారు శ్రీనివాస్పై మేం గెలిచి చైర్పర్సన్ పదవిని మళ్లీ సాధించుకున్నాం. ఆ రోజు మా ఎంట మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ మాకు అండగా ఉన్నారు. అందుకే మాయమాటలతో గారడి చేసే మాటలకు లొంగకుండా బీద, బడుగు, బలహీన వర్గాల కోసం పనిచేసే నాయకుడు నాయకులను గెలిపించుకోవాలని, అందుకే మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపై వేసి గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వర్ల రాధాకృష్ణ ముదిరాజ్, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు, ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఫారూక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, కుల సంఘాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జంగయ్య యాదవ్ది. ఈ కాకుండా ఇక్కడ ఎన్నో డ్రైనేజ్ సిస్టమ్ ఎన్నో డ్రైనేజ్ సిస్టమ్ చేసిన నేను. మన సిక్స్టీన్త్ వార్డులో వచ్చిన తర్వాత డ్రైనేజ్ ఎన్నో ప్రాబ్లం ఉండే, అవే కాకుండా లైట్లు పెట్టించిన, ఇవాళ మూడు రెండు బోర్లు వేయించిన నీళ్ళ ప్రాబ్లం ఉంటే ఇవాళ ఎండాకాలం వస్తే మన సిక్స్టీన్ సెవెంటీన్త్ వార్డుకు నీళ్ళు ప్రాబ్లం రాకుండా చేసిన ఘనత మా చైర్పర్సన్. అలా కాకుండా మీరు ఒక్కటే, నేను ఈ వార్డు గురించి ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఈ వార్డులో ఇప్పుడు నిలబడ్డాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి అందరూ ఒకటి గ్రహించాలి, ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో మేము వచ్చిన తర్వాత పదిహేను వేల కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగింది.
ఇవాళ మేము రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, లైటింగ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, ఇవన్నీ చేసిన ఘనత మన మున్సిపల్ చైర్పర్సన్, మన కౌన్సిలర్లది. మన అందరం కలిసిమెలిసి పనిచేసుకున్నాం కాబట్టి ఇవన్నీ చేసుకున్నాం. అక్కలారా మీరు మర్చిపోవద్దు, రెండు సార్లు మన ఘట్కేసర్ జాతీయ అవార్డు మన మున్సిపాలిటీకే వచ్చింది రెండు సార్లు, మూడోసారి కూడా మనకు రావాలి. కానీ మల్లారెడ్డి గారు, మన ఉన్న మల్లారెడ్డి గారు వాళ్ళ బొమ్మర్దికి మూడోసారి అక్కడ నాకు రాకుండా అక్కడికి ఇవ్వడం జరిగింది. మూడోసారి హ్యాట్రిక్ కొట్టే పోయే టైంలో కూడా మాకు ఇవ్వలేదు. కాబట్టి మీరు గ్రహించాలి, ఎంతో స్వార్థం ఉందనేది ఆలోచించాలి. ఇవాళ నన్ను ఒక నిన్నొచ్చి ఏదో మాట్లాడిపోతుండు, చైర్మన్ వచ్చిండు, చైర్మన్ వెళ్ళిపోయిండు, అమ్ముడు పోయిండని నాలుగు మూడు కోట్లు ఖర్చు పెట్టుకొని రాజకీయాలు దిగి ఒక్క రూపాయి తినకుండా మీ బాలాజీ నగర్ లో ఇంతమంది ఇల్లు కడుతున్నారు. నాకొక్క రూపాయి ఇచ్చినా మీరు చెప్పండి. అందరూ ఫ్రీగా ఇల్లు కట్టుకుంటున్నారు, నేను ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసిన ఘనత నాకుంది, నాకు తెలుసు. ఇవాళ I'm business man, నాకు సొంత కంపెనీ ఉంది, నేను కంపెనీలో పనిచేసుకొని హ్యాపీగా ఉన్నా, ఓ సొమ్ము గురించి అవసరం లేదు. ఐదు సంవత్సరాల నుంచి దేవర బాలాజీలో గతంలో ఇల్లు కూలిపోయేది, ఇవాళ ఎంతో మంది ఇల్లు కట్టుకుంటున్నారు. అది కారణం మున్సిపల్ చైర్పర్సన్ గారు. మేమందరం వచ్చి ఎండోమెంట్ తో మాట్లాడి మేము ఇక్కడ కలిసిమెలిసి ఉన్నా మా జోలికి రావద్దని మేమందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి హ్యాపీగా అందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఇలా కట్టుకుంటున్నాం. త్వరలో కూడా ఇప్పుడు నేను కాంగ్రెస్ లో పోవడానికి మీ అందరు తెలవాలి. కొంతమంది మాకు చెప్పకుండా కాంగ్రెస్ లో జాయిన్ అయింది అంటున్నాడు, కానీ నా మీద అవిశ్వాసం పెట్టినప్పుడు వీళ్ళందరూ ఏమైనప్పుడు నేను ఎదుర్కొన్న అవిశ్వాసంలో నాతో పాటు అబసాలు నిలబడి, నా ఎంబడి నిలబడి అవిశ్వాసంలో ఇదే ముంగట్టున్న బండారు సీనుతో పాటు పోటీ చేసి అవిశ్వాసంలో నెగ్గి ఇది చైర్మన్ గా మళ్ళా నేను సాధించుకున్నా ఆ ఘనత నాకుంది. కాబట్టి ఎవ్వరు నాకెవరు మల్లారెడ్డి సాయం చేయలే, మల్లారెడ్డి నా మీద అవిశ్వాసం పెట్టినోడు. నా వల్ల ఇలా రెండు వేల ఎనిమిది వందల ఓట్లు మెజార్టీ నా వల్ల వచ్చింది. నేను గడప గడప తిరిగిన ఎమ్మెల్యే టైంలో, ఇదే ఇప్పుడు మళ్ళా గడప గడప తిరుగుతున్నా. కాంగ్రెస్ కు ఓటేపిచ్చి ఇదే మెజార్టీ పదహారో వార్డులో, పదిహేడో వార్డులో బాలాజీ నగర్ ఘట్కేసర్ మొత్తం కూడా కాంగ్రెస్ కు మెజార్టీ ఇస్తామని నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే అమ్మా నేను పోవడానికి కారణం ఫ్లైఓవర్, అది కావాలంటే సీఎం చేతిలో ఉంది. సీఎం చేయాలంటే నేను కాంగ్రెస్ లో పోవాలి. మల్లారెడ్డి తోటి ఒక్క రూపాయి పని కాదు, ఉన్నాడంటే ఎమ్మెల్యేగానే ఉన్నట్టు తప్ప అంత తోటకూర జంగయ్య ఇన్ఛార్జ్ ఇప్పుడు ఆయన చేతుల్నే నడుస్తాయి. మొన్న పది కోట్లు వస్తే కూడా గురుకులకి కోటిన్నర పెట్టిన ఘనత మనకు వదిలేసి అది ఒక వన్ ఇయర్ ఆరు రెండు నెలలనే అంతిస్తే రేపొద్దున ఫ్లైఓవర్ విషయంలో, దేవరా బాలాజీ విషయంలో మనకు తోటకూర ఉన్నాడు కాబట్టి నాకు మాకు తోటకూర అబ్బసాని అందరూ నన్ను జైన్ కామంటే నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో జాయిన్ అయ్యి నేను పనిచేస్తున్నా. నా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాడు. మల్లారెడ్డికి ఏం దొరకలే, నన్ను మాట్లాడు తప్ప ఇంకేం దొరకలేదు. ఎందుకంటే ఆయన ఏం చేస్తాడు వచ్చి గట్కేసర్కు ఏమీ చేయలేడు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నాడు అంటే ఉన్నట్టే ఆయన ఎమ్మెల్యే. ఆయన తోటి ఏమీ కాదు. ఏ బడ్జెట్ వచ్చినా రేవంత్ రెడ్డి అని ఇవ్వాలి బడ్జెట్. మన ఘట్కేసర్ డెవలప్ కావాలన్నా, మనం మేడ్చల్ డెవలప్ కావాలన్నా అది మేడ్చల్ నుంచి తోటకూర జంగయ్య యాదవ్ తోటి అవుతుంది. కాబట్టి మీరు ఒకటే గ్రహించాలి. కొంతమంది ఇక్కడ ఉన్నారు, నాతో పాటు తిరిగి కూడా టిఆర్ఎస్ లోనే ఉన్నారు. నేను పోయినా నన్ను ఉద్దేశంతో తప్ప ఇంకేం లేదు. వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ లో కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాను. కాబట్టి అక్కజల్లలారా, అన్నదమ్ములారా, మీరు మర్చిపోండి, టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని మర్చిపోయి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి ఇంకా మెజార్టీ తోటి మనం గెలిపించుకొని, మన కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు కోడ్ తర్వాత ఇక్కడ అన్ని కెమెరాలు కూడా పెట్టిస్తా. ఆ బాధ్యత నాకుంది కాబట్టి, సీసీ కెమెరాలు కూడా పెట్టించే బాధ్యత నాకుంది కాబట్టి అవన్నీ కూడా పెట్టిస్తా. కాబట్టి మీరు అందరు వినాల్సిన బాధ్యత ఒకటే, బీఆర్ఎస్ కోటేస్తే చెత్త కుండీలు వేసినట్టే. అదొక్కటి గ్రహించి ఏదైనా నీళ్ళు రాకపోతే నా ఇంటికి వస్తారు, మల్లారెడ్డి ఇంటికి పోరు. కరెంటు రాకపోతే ముల్లి జగ్గ ఇంటికి వస్తారు, మల్లారెడ్డి దగ్గర పోరు. రోడ్డు ఖరాబ్ అయితే నా దగ్గరకు వస్తారు, మల్లారెడ్డి దగ్గర పోరు. నిన్నొచ్చి ఏదో మాట్లాడిపోయినట్ట, రేపు రమ్మన్, ఇలా వాటర్ లేదు, ఎవరు తెప్పిస్తారు? ముల్లి జంగయ్య తెప్పిస్తాడు, తోటకూర తెప్పిస్తాడు, నా కౌన్సిలర్లు తెప్పిస్తారు, మా ప్రజాప్రతినిధులు తెప్పిస్తారు. నాతో కొట్లాడి వాటర్ తెప్పించే కెపాసిటీ వాళ్ళందరికీ ఉంది. ఒక్కటి గ్రహించండి, మీరు డబ్బులు తీసుకోరి, బీఆర్ఎస్ దగ్గర ఎన్ని పైసలు తీసుకుంటాను ఓర్రి, వాళ్ళు ర్యాలీలో తిరుగుర్రి, ఐదు వందలు తీసుకోరి, వెయ్యి రూపాయలు తీసుకోరి, ఓటు మాత్రం కాంగ్రెస్ కు ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్. ఇప్పుడు.